అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుతాం. ఈరోజు మన కథ లోభి పగటి వేషగాడు. ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. ఆ ఊళ్ళో గురవయ్య పెద్ద ధనవంతుడు. కానీ ఎంగిలి చేత్తో కూడా కాకిని తరమడు. అంత లోభి, పరమ పిసినారి. ఒకసారి ఆ ఊరికి పగటి వేషగాడు వచ్చి సన్యాసి వేషం వేసుకుని భవతీ భిక్షాం దేహి అంటూ గురవయ్య ఇంటి ముందుకు వచ్చాడు. ఆ మాటలు గురవయ్యకి కర్ణ కఠోరంగా వినిపించాయి. అతను వేగంగా బయటకు వచ్చి సన్యాసిని ఒకసారి ఎగాదిగా చూసి, నీకేమయ్యింది, కుంటివాడివా గుడ్డివాడివా అంటూ తలుపులు మూసేసుకున్నాడు. మర్నాడు పగటి వేషగాడు గుడ్డివాడి వేషం వేసుకుని, అమ్మా గుడ్డివాణ్ణి దానం చెయ్యండి బాబు అంటూ గురవయ్య ఇంటి ముందుకు వచ్చాడు. వాణ్ణి చూసి గురవయ్య మండిపడి, ఏమ్రా బిచ్చమెత్తడానికి నువ్వేమైనా కుంటివాడివా మోగవాడివా, పోరా పో అన్నాడు. మూడవ రోజు పగటివేషగాడు ఒంటికాలిపై కుంటుకుంటూ వచ్చి, బాబూ కుంటివాణ్ణి, నడవలేను, కనికరించండి అన్నాడు ఎంతో దీనంగా. మళ్ళీ వాణ్ణి చూసి గురవయ్య చేతరించుకుంటూ, నువ్వేమైనా మోగవాడివా పో అని తరిమేశాడు. గురవయ్య ఇంటి ముందుకు పగటివేషగాడు మోగవాడిగా నటించి గంట వాయించుకుంటూ వచ్చాడు. గురవయ్య వాణ్ణి చూసి, నీకేమైందిరా అన్నాడు. వేషగాడు నోరు తెరిచి మగవాణ్ణి అన్నట్టుగా సైగలు చేశాడు. మగవాడివా, అయితే ఏం, కాళ్ళు చేతులు సరిగ్గానే ఉన్నాయి కదా, పని చేసుకోరాదు అంటూ మళ్ళీ తలుపులు మూసేసుకున్నాడు గురవయ్య. మర్నాడు ఉదయం గురవయ్య భార్యకి వంట ఇంట్లో పెద్ద పాము కనిపించింది. ఆమె భయంతో పరిగెత్తుకుంటూ అరుగు మీద కూర్చున్న తన భర్త దగ్గరికి వెళ్ళి, అమ్మయ్యో పాము, బారెడు నాగుపాము అని గట్టిగా అరిచింది. గురవయ్య చప్పున లోపలికెళ్ళి కుండల నడుమ తిరుగుతూ ఉన్న పామును చూసి హడిలిపోయి పాము పాము అని గట్టిగా కేకలు పెడుతూ ఒక్క గెంతును బయటికెళ్ళాడు. ఇరుగు పొరుగు వాళ్ళు అక్కడికి చేరి, పాము ఎక్కడా, ఏ జాతి పాము, ఏ రంగు, చిన్నదా పెద్దదా అని రకరకాలుగా ప్రశ్నలు వేశారే కానీ సాహసించి ఎవరూ ఇంట్లోకి వెళ్ళలేదు. ఇంతలో అటుగా ఒక పాములవాడొచ్చాడు. గురవయ్యకి ప్రాణం లేచి వచ్చింది. అతను ముఖం మీద చెమటలు తుడుచుకుంటూ, అబ్బి వంటింట్లో నాగుపాము చేరింది, దాన్ని పట్టుకొని మమ్మల్ని కాపాడు అన్నాడు. నాగుపామా కనబడుతుందా అని పాములవాడు అడిగాడు. లేదు బాబు, కనిపించటం లేదు, అది కుండల చాటుకెక్కడికో దూరింది అన్నాడు గురవయ్య. అయితే కష్టమే, నాగుపాము పగ పన్నెండేళ్ళు అంటారు, వదిలిపెట్టదు, దాన్ని ఒక్క దెబ్బకు చంపకపోతే చాలా ప్రమాదం అన్నాడు పాములవాడు.
నువ్వే అలా అంటే ఎలా? మా బోటి వాళ్ళ గతి ఏం కాను? నీ శ్రమ ఉంచుకోనులే అన్నాడు గురవయ్య దీనంగా. నూరు రూపాయలకి బేరం ఆడి పాములవాడు వంటింట్లోకి వెళ్ళి ఇల్లంతా వెతికాడు. పాము జాడ కనపడలేదు. పాములవాడు నాగస్వరం ఊదేసరికి గోడ కన్నంలోంచి పాము వచ్చి ఆడటం ప్రారంభించింది. పాములవాడు తటాలను దాన్ని మెడపట్టుకుని దాన్ని బుట్టలో పంపించి బుట్ట మూత నొక్కేశాడు. గురవయ్యకి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. కానీ నూరు రూపాయలు పాములవాడికి ఇచ్చేటప్పుడు మళ్ళీ ప్రాణం పోయినంత పని అయింది. పాములవాడు డబ్బు తీసుకుని గురవయ్యను పొగుడుతూ వెళ్ళిపోయాడు. తీరా చూసి విచారిస్తే ఆ పాములవాడు పగటి వేషగాడేనని, తన పెంపుడు పామును వాడే గురవయ్య ఇంట్లోకి పంపించాడని బయటపడింది. గురవయ్యకి ఎక్కడలేని కోపం వచ్చింది. అతడు అప్పటికప్పుడే గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి పగటి వేషగాడు తనను మోసం చేశాడని, వాడిని పిలిపించి విచారించి తన డబ్బు తనకు వెంటనే తిరిగి ఇప్పించమని అన్నాడు. గ్రామాధికారి పగటి వేషగాడిని పిలిపించి అడిగాడు. వాడు జరిగిందంతా వివరంగా చెప్పి, గురవయ్య గారి లాంటి సంపన్నులే మాలాంటి కళాకారులను ఆదుకోకపోతే మా గతి ఏం కాను బాబు, మీరే చెప్పండి అన్నాడు వినయంగా. నువ్వు నీ కళను ప్రదర్శించి బహుమానం పొందితే ఆక్షేపణ ఉండదు. కానీ నువ్వు గురవయ్య గారిని మోసం చేశావు. ఆయన సొమ్ము ఆయనకు తిరిగిచ్చేయి అన్నాడు గ్రామాధికారి. పగటి వేషగాడు గురవయ్యకి నూరు రూపాయలు తిరిగిచ్చేశాడు. అప్పుడు తర్వాత గ్రామాధికారి గురవయ్యతో, కాయలున్న చెట్టునే రాళ్లతో కొడతారు, ఉన్నవాడినే లేనివాడు పీడిస్తాడు. పొట్ట చేత పట్టుకొని వాడు ఊరు ఊరు తిరిగి వస్తాడు. మీలాంటి వాళ్ళు వాడికి దానం చెయ్యటం ధర్మం. వాడికొక పాతిక రూపాయలు ఇవ్వండి అన్నాడు. గురవయ్య పగటి వేషగాడికి పాతిక రూపాయలు ఇవ్వటమే కాకుండా వాడు నేర్పిన గుణపాఠంతో ఇంకా ఆ రోజు నుంచి ఎప్పుడూ కూడా పిసినారితనంగా ఉండటం మానుకున్నాడు. కథ సుఖాంతం. ఇప్పుడు మనం కోపదారి భయస్థుడు కథ చెప్పుకుందాం. మాంచాళ్ళ అనే గ్రామంలో బలభద్రయ్య అనే నడికారు రైతు ఉండేవాడు. అతడు మహాకోపిష్టి. గ్రామంలో ఎవరినీ లెక్క చేసేవాడు కాదు. ఎంతటి వాడి మీదనైనా కస్సుబుస్సుమంటూ లేచేవాడు. మంచి చెప్పవచ్చిన వారిపైనైనా సరే, నా మందు నువ్వే పాటి కాశీలో చదివొచ్చావా, రామేశ్వరం చూసొచ్చావా, ఛీ అంటూ ఈసడించేవాడు.
ఒకసారి గడ్డు చలికాలంలో తెల్లవారుజామున నలుగురు గ్రామస్తులతో పాటు చెరువు గట్టునున్న చెందు చెట్టు కింద బలభద్రయ్య కూడా చలిమంట దగ్గర కూర్చున్నాడు. ఉన్నట్టుండి వాళ్ళల్లో సొట్టయ్య అనేవాడికి బలభద్రయ్య కప్పుకున్న దుప్పటి చెంగు నిప్పంటుకున్నట్టుగా కంటబడింది. ఈ సొట్టయ్యకి తల్లిదండ్రులు పెట్టిన అసలు పేరేమో గాని పరమ భయస్థుడు కావటం వల్ల అందరూ వాణ్ణి సొట్టయ్య అని పిలిచేవారు. సొట్టయ్యకి బలభద్రయ్య ఎంత గడ్డు కోపదారో బాగా తెలుసు. దుప్పటి మంట మరీ కాస్త రగులుకుని బలభద్రయ్య ఒళ్ళు కాలకముందే హెచ్చరించాలి అని అనుకుంటూ, అయినా భయం కొద్దీ, బలభద్రయ్య, ఒక సంగతి చెప్పాలి అనుకుంటున్నాను, చెప్పమంటావా అన్నాడు. బలభద్రయ్య వాడికేసి కళ్ళురుముతూ చూసి, గ్రామంలో సొట్టయ్యగాళ్లకు బక్కయ్యగాళ్లకు నాకు సంగతులు చెప్పేంత పొగరెక్కిందన్నమాట అంటూనే కప్పుకున్న దుప్పటి సగం పైగా కాలి బగబగమనటంతో లేచి ఎగిరి గంతేసి దుప్పటిని దూరంగా విసిరేస్తూ సొట్టయ్యని, ఒరే మందమతి వెధవా, కప్పుకున్న దుప్పటికి నిప్పంటుకుంటే ఆ సంగతి చెప్పేందుకు ఇంత ఆలస్యం చేస్తావా, ఛీ అన్నాడు. దానికి సొట్టయ్య, ఏం చేసేది మరి, నువ్వు కోపదారివి, నీ దుప్పటికి నిప్పంటుకున్నదన్న సంగతి చెప్పాలి అని అనుకున్నా నీ కోపంతో చెప్పనిచ్చేవు కాదు. నేనేమో కాశీలో చదవలేదు, రామేశ్వరం చూడలేదు అన్నాడు తొణక్కుండా. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకా మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.